మన దేవుడు ఎవరు అంటే మొదటిగా కనికరము కలిగినటువంటి దేవుడు. ఆయన ఏ దేవుడు అండి? కనికరము కలిగినటువంటి దేవుడు. ఆయన కనికరము కలిగినటువంటి దేవుడు కనుక ఏమంటున్నాడు అని అంటే నిన్ను చెయ్యి విడువడు. ఆమేన్. అందరు చెప్పండి ఈ మాట. నిన్ను ఎందుకొరకు? ఆయన ఎవరు? కనికరము కలిగినటువంటి దేవుడు కనుక నిన్ను చెయ్యి విడువడు మొదటిగా. రెండవదిగా నిన్ను నాశనము చేయడు. ఏం చేయడండి? ఎందుకు? ఆయన ఎవరు? కనికరము కలిగినటువంటి దేవుడు కనుక నిన్ను మొదటిగా చెయ్యి విడువడు, రెండవదిగా నాశనము చేయడు. తరువాత తాను నీ పితరులతో చేసిన ప్రమాణమును నిబంధనను మరచిపోడు. హల్లెలూయా. ఎందుకు మరచిపోడు ఆయన అని అంటే కనికరము కలిగినటువంటి దేవుడు. ఆయన కనికరము కలిగినటువంటి దేవుడు కనుక మనలను చెయ్యి విడువడు. మన కష్టములో, కన్నిటిలో, వ్యాధుల్లో, బాధల్లో, నిందల్లో, అవమానములలో మన కన్న తల్లిదండ్రులు సైతము మనలను చెయ్యి విడుస్తారేమో, మనం ప్రేమించిన వారు సైతము మనల్ని చేయి విడుస్తారేమో. మనం ఎంతగానో ప్రేమించి నా కుమారుడు, నా కుమార్తె, నా తల్లి, నా పిల్లలు అని చెప్పేసి గారాబంగా చూసుకున్నటువంటి వారు సైతము మన చెయ్యి విడిచి దాటిపోతారేమో. కానీ నిన్ను పిలిచిన దేవుడు ఆయన కనికరము కలిగినటువంటి దేవుడు కనుక నిన్ను చెయ్యి విడువడు. హల్లెలూయా. నిన్ను చెయ్యి విడువడు మాత్రమే కాదు, నాశనము చేయడు. ఒకానొక సమయంలో తల్లి సైతము కుమారుణ్ణి లేదంటే కుమార్తెను ఏముంటదంటే నువ్వు నాశనం అయిపోతావురా అంటది. అన్నారండి ఎవరు? తండ్రి కూడా అదే మాట అంటాడు, మిగతా వాళ్ళు కూడా అదే మాట. కారణం ఎందుకన్నా ఈ మాట అంటే కోపం, ఫ్రస్ట్రేషన్. ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతుండే ఏమో నాకు తెలియదు అనేసి అంటాం. కానీ నీ దేవుడు అంటాడు, కోపములో కావచ్చు, తాపములో కావచ్చు, ఫ్రస్ట్రేషన్లో కావచ్చు, దేనిలోనైనా సరే నీ దేవుడు నిన్ను నాశనము చేయడు. హల్లెలూయా. ఆ తర్వాత మరచిపోడు. దేవుడు అంటాడు, స్త్రీ గర్భమున పుట్టినటువంటి తన చంటి బిడ్డనైనా కరుణింపకుండా మరచునేమో గాని నేను నిన్ను మరువనని వాగ్దానము చేసిన దేవుడు. హల్లెలూయా. వాగ్దానము చేసిన దేవుడు అంటూ ఉన్నాడు ఏమని? నేను నిన్ను విడువను, తర్వాత నాశనము చేయను, తర్వాత నిన్ను మరచిపోను. కారణం ఏంటి? ఆయన ఎవరు? కనికరము కలిగినటువంటి దేవుడు కనుక ఈ మూడు నీ జీవితాల్లో చేస్తా అంటున్నాడు.
కోడిగుడ్డులో ఏ విధంగా మూడు భాగాలు ఉన్నాయో, పైన పొర, తర్వాత తెలుపు, తర్వాత ఎల్లో, ఈ మూడు ఏ విధంగా ఉన్నాయో మనుషులు కూడా ప్రాణము, ఆత్మ, శరీరము. అలాగే మనకు కూడా దేవుడు ఒక్కగా ఒక్కడై ఉన్నటువంటి దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. ఆయనలో ఉన్నటువంటి ఈ మూడు లక్షణాలలో కూడా ఓవరాల్గా కలిపితే ఆయన ఎవరు అంటే కనికరము కలిగిన దేవుడు. తండ్రి విడిచిపోడు, కుమారుడు నాశనము, పరిశుద్ధాత్మ దేవుడు మరచిపోడు. తండ్రి ఏం చేయడు? విడిచిపెట్టడు. అంటే దీని అర్థం ఏంటి? నీ తల్లి, నీ తండ్రి, నువ్వు ప్రేమించిన వారందరూ కూడా చేయి విడిచిన కూడా నిన్ను సృజించిన నీ తండ్రి మాత్రం నిన్ను చేయి విడివడు. హల్లెలూయా. రెండవదిగా నీ యొక్క కుమారుడు ఒకవేళ నిన్ను నాశనము చేయాలని చూసినా, శరీరముతో ఉన్నటువంటి మనుషులు నాశనము చేయవని చెప్పి చూసినా కూడా శరీరధారి అయి ఉన్నటువంటి యేసు క్రీస్తు నిన్ను నాశనము చేయకుండా ఆయన కాపాడి, ప్రేమించి, కనికర చూపి ఆయన కృపలో రక్షణలో నిన్ను నడిపిస్తాడు. హల్లెలూయా. మూడవదిగా ఎవరు మరచిపోయినా కూడా ఆత్మ అయ్యున్న దేవుడు, ఆదరణకర్త అయ్యున్న దేవుడు అంటున్నాడు, నేను నిన్ను మరువను. హల్లెలూయా.